Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వర్షాకాలంలో, ఈ రైనీ సీజన్లో ప్రతి ఒక్కళ్ళకి ఇష్టంగా తినే ఒక స్నాక్ అయితే ఉందండి, అదే తాటిగారెలు. తాటిగారెలు ఇష్టం లేని వాళ్ళు అంటూ సాధారణంగా ఎవ్వరు ఉండరు. తాటిపండు వాసన చూడగానే చాలా టేస్ట్గా నిజంగా తినేయాలి, దాన్ని ఎప్పుడెప్పుడు తిందామా అనే కోరికతో ఉండేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కొంతమందికి అయితే పడదు కూడానండి తాటిపండు అనేది. కానీ ఎక్కువ మంది ఎక్కువ ఇష్టపడేది ఏంటంటే తాటి గారెలు కానీ, తాటి రొట్టె కానీ, అలాగే తాటితో చేసే ఇడ్లీ కానీ ఏవైనా ఇష్టంగా తింటూ ఉంటారు కదా చాలామంది. పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు అందరికీ ఇష్టమే ఫ్రెండ్స్. అలాంటి ఈ రోజున తాటి గారెలు చేయాలని చెప్పి తాటి పండు తీసుకొస్తే మా వారైతే తాటి పీసం అనేది తీస్తున్నారు. అది కొంచెం ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుందండి. తాటి పండును బాగా ముగ్గిన పండుని తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత దాన్ని చక్కగా ఒలుచుకుని అప్పుడు కొంచెం వాటర్ వేసి బాగా మెదపాలండి. మెదిపిన తర్వాత మనం చక్కగా ఈ పీస్ అనేది తీసుకోవాలి. తాటి పీసు లేకుండా చక్కగా పేస్ట్లా చేసుకోవాలి. ఈ తాటి పండు మన పేస్ట్ అనేది కొంచెం అంటే పండుని బట్టి ఒక్కొక్క పండు కొంచెం ఎక్కువగా ఉంటుంది, గుజ్జుకు ఒక్కొక్క పండు కొంచెం తక్కువగా ఉంటుంది. స్వీట్ ఎక్కువగా ఉన్న పండ్లు ఉంటాయి తాటి పండులో కూడా, అలాగే తక్కువగా ఉన్నాయి ఉంటాయి. చాలా వరకు కొంచెం స్వీట్ తక్కువగానే ఉంటుందండి. నేనైతే ఈ గిన్నె కొలతతో నేను ఈ తాటిపండు పేస్ట్ అయితే తీసుకుంటున్నాను. ఈ పేస్ట్ అనేది నిల్వ కూడా ఉంటుందండి, ఫ్రిడ్జ్లో మనం స్టోర్ చేసుకోవచ్చు. 1:1 వేసుకోవచ్చు ఏదైనా సరే. నేను బెల్లం అయితే నేను 1.5 వేసుకుంటున్నానండి. ఈ తాటిపండు పేస్ట్ అయితే ఇంచుమించు ఈ కప్పుతో తీసుకున్నాను. మీ కప్పు కొంచెం చిన్నగా కనపడుతున్నట్టుంది, కొంచెం పెద్ద సైజు కప్పేనండి ఇది. ఈ కప్పుతో అయితే తాటి పేస్ట్ అయితే తీసుకున్నాను. అదే కొలతతో నేను బెల్లం కూడా తీసుకుంటున్నానండి. నొక్కు పెట్టి వేస్తున్నాను బెల్లం అయితే. ఈ బెల్లం కూడా పావు కేజీ పైన ఉంది ఫ్రెండ్స్, ఇది తీసుకుంటున్నాను. ఇందులో మీకు బాగా మెత్తగా రావాలి దూదులా అనుకుంటే కొంతమంది ఇందులో ఇడ్లీ రవ్వ కూడా వేసుకుంటారు. కానీ ఇడ్లీ రవ్వ వేసుకోవడం వల్ల కొంచెం వాసన వస్తుందండి. దాని బదులు మీరు ఉరిపిండి వేసుకోవచ్చు, మెత్తగా ఆడుకున్న ఉరిపిండి వేసుకోవచ్చు, లేదంటే కొంచెం బరకగా ఆడుకున్న ఉరిపిండి కూడా వేసుకోవచ్చు. ఈ వీడియో చూసే ముందు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే నేను కొబ్బరి కూడా వేసుకున్నానండి. అదే కప్పుతో కొబ్బరి కోరుకున్నది కొబ్బరి వేసుకున్నాను. నేనైతే ఇందులో ఉప్మా రవ్వ వేసుకుంటున్నానండి. ఉప్మా రవ్వ అయితే ఒక కప్పుకి కప్పుడు ఉప్మా రవ్వ వేసుకున్నాను. అలాగే 2-3 స్పూన్లు ఉరిపిండి కూడా వేసుకుంటున్నాను. మా వారికి బాగా మెత్తగా ఉంటే ఇష్టం ఉండవండి, కొంచెం ఆయన క్రిస్పీగా ఉండాలంటారు. అలా అని చెప్పి మరీ గట్టిగా కాదు. ఇందులో కొంచెం టేస్ట్ కోసం ఏ మన పిండి పదార్థం చేసినా ఏం చేసినా కొంచెం ఉప్పు అనేది వేసుకుంటే టేస్ట్ మరింత రెట్టింపు అవుతుంది. అందుకే తాటి గారెలు చేసుకున్నా నేను కొంచెం ఉప్పు వేసాను. అలాగే ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుంటే స్మెల్ బాగుంటుందండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ తాటి గారెని ఇలా పేస్ట్ చక్కగా మనం బాగా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలండి. ఒక 1 అవర్ అన్న నానబెట్టుకుంటే చక్కగా వస్తాయండి. కాకపోతే ఇది కొంచెం పేస్ట్గా ఉంది కదా అని చెప్పి గమ్ముని మీరు ఏది పడితే అది అంటే మళ్ళీ ఉప్మా రవ్వ కానీ లేదా ఊరిపిండి కానీ వేసేసుకోకండి. కొంచెం నానిన తర్వాత పిండి అనేది కొంచెం గట్టి పడుతుంది, బాగుంటుంది కూడా. అలాగా నానడం వల్ల కూడా చక్కగా వస్తాయి తాటిగారెలు అనేవి. మీరు నూనె తీసుకుని చక్కగా చేతికి కానీ లేదంటే ఒక క్లాత్ కాకుండా ఇంకా ఏదైనా ప్లాస్టిక్ కవర్ ఏదైనా నూనె వాడుకునేది ఉంటుంది కదా, అలాంటి వాటిల్లో కానీ మనం నూనె రాసుకుని చక్కగా ఇలాగ గారెలాగా అద్దుకుంటే చాలా బాగుంటుందండి. ఒక్కొక్కళ్ళు తడి చేసి క్లాత్ మీద కూడా వేసుకుంటారు, దలసరి క్లాత్ మీద. దానికన్నా కూడా ఇది బాగా చక్కగా ఉపయోగపడుతుంది. మీరు మధ్యలో హోల్ పెట్టుకుని ఇలా గారెలా వేసుకోవచ్చు, లేదంటే అప్పాల్లా కూడా వేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. ఇవి నిలువ కూడా ఉంటాయి 1 మంత్ వరకును. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. రోజు రోజు దీని టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది. ఇది వేడిగా తినేదానికన్నా కొంచెం చల్లారేగా తింటేనే ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. ఒక తాటికి గారి మనం తిన్నట్లయితే అది మళ్ళీ ఇంకోసారి వెంటనే తినాలనే కోరిక అయితే కలుగుతుందండి. చాలామందికి పాపం ఈ తాటిగారులు అంటే ఇష్టపడతారు, తాటి రొట్టి కానీ ఏదైనా ఇష్టపడతారు. కానీ ఒక్కొక్కరికి పడదండి. పడలేని వాళ్ళు పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆ వాసన కూడా కిట్టలేని వాళ్ళు కూడా ఉంటారండి ఇందులోను. కానీ చాలా వరకు నాకు తెలిసి ఆల్మోస్ట్ పిల్లల కానించి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఈ తాటిగారెలు అనేది ఇష్టంగా తింటారు. ఈ తాటిగారెని ఒక్కొక్కళ్ళు అయితే తాటికాయని నొప్పులు ఉన్నవాడు కాల్చుకుని తింటారండి. అది చాలా టేస్ట్గా ఉంటుంది. తాటి రొట్టెలు అయితే మనం కాల్చుకోవాలంటే గ్యాస్ మీద బాగోదండి. గ్యాస్ స్టవ్ మీద మనం మూకుడు పెట్టి కాల్చుకునేది అంత టేస్ట్ని ఇవ్వదు. అది నిప్పుల మీద కాల్చుకుంటేనే దాని రుచి అనేది బాగుంటుంది. కొన్ని కొన్ని వంటకాలకి కొన్ని కొన్ని ఉండాలండి కంపల్సరీ. అది కంపల్సరీ పొయ్యి మీద కాల్చుకున్న రొట్టె అయితేనే టేస్ట్ బాగుంటుంది. అందుకే మేము ఎప్పుడు తాటి అప్పాలు కానీ లేదంటే తాటి గారెలు కానీ వేసుకుంటాము. ఇవి చూడడానికి మీకు ఇలా ఉంటాయి. ఇది కొంచెం వేగాలండి. కొంచెం లైట్గా బ్రౌనీ కలర్లో వచ్చిన తర్వాత మనం తీసుకుంటే సరిపోతుంది. వీటిని కొంచెం స్లోగా, మరీ సిమ్లో కాకుండా మరీ స్లోగా కాకుండా మనం వేయించుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి తాటిగారెలు అనేది ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీలైతే కూడా మీలో ఎంతమంది ఏ రకాలుగా ఈ తాటిగారెలను చేసుకుంటారనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ విధంగా 1 by 1 మనం చక్కగా తాటిగారెలు అద్దుకుని వేసుకోవడమేనండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో ప్రతి ఒక్కరి ఫేవరెట్ అండి ఇది. తాటికాయ దొరికినప్పుడల్లా ఓపిక చేసుకుని ఏదో రకంగా ఎంత ఓపిక లేకపోయినా వేస్తాను మా వారి కోసం. అలాగే పిల్లలు కానీ పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. అందుకే మా అత్తయ్యకి అయితే ఇంకా చాలా ఇష్టం. మా అమ్మగారు, మా నాన్నగారు, అలాగే మా తమ్ముడు ప్రతి ఒక్కళ్ళు ఇష్టంగా తింటారు. అంత ఇష్టం మా ఇంట్లో వాళ్ళందరికీ కూడాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. ఇలాంటి చేయడం వల్ల, ఇలాంటి స్నాక్ పెట్టడం వల్ల హెల్త్కి కూడా మంచిదండి. దీంట్లో ఐరన్ ఎక్కువ ఉంటుంది. ఎవరైతే రక్తహీనతతో బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు తాటిగారెలు తినడం వల్ల రక్తహీనత అనేది కొంతవరకు తగ్గుతుంది అని అంటారు. తాటి గారెలే కాకుండా మనకి తాటి పండుతో చేసిన తాండ్ర వస్తుంది కదండి, అది కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. తాటి బెల్లం తిన్నా కూడా చాలా మంచిది. వీలైతే కనుక అది తినడానికి అయితే ప్రయత్నం చేయండి. చిన్న ముక్క తిన్నా చాలు. అరుగుదల కూడా మనకి అరగాలి అనుకుంటే కనుక చిన్న బియ్యం గింజ కానీ ఏదైనా వేసుకున్నా సరిపోతుందని అంటారు పెద్దవాళ్ళు.
మనం ఎన్నైనా తినచ్చండి తాటిగారెలు అలాంటివి మనకు పడితే కనుక. ఇది ఫ్రెండ్స్ ఈ రోజైతే మా ఇంట్లో స్నాక్ రూపంలో చేసింది అయితే ఈ తాటిగారెలు అండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఏ వీడియో చూసినా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా మన వీడియోస్ నచ్చితే కనుక షేర్ చేస్తూ ఉండండి. చాలామందికి పాపం నేను పెట్టే వీడియోస్ చూస్తున్నారు, ఎప్పుడు చూసినా స్టవ్ లేదంటే నేను చేసే వంటే చూపిస్తున్నాను. అయినప్పటికీ కూడా మన ఛానల్ని ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయ్యి మానిటైజేషన్ అయిన తర్వాత నేను కనిపిద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఏ విధమైన గ్రోత్ లేకుండా మనం ముందే కనపడి కొంచెం అలా అది నాకు ఇష్టం లేదండి. అందుకే నేను లేట్ చేస్తున్నాను. నేను కనపడితే కనుక వ్లాగ్స్ అనేవి చాలా చక్కగా చేస్తానండి. ఇంట్లో ప్రతి ఇది కూడా నేను చేసే వ్లాగ్ అనేది మీకు అన్నీ కూడా నేను కనపడుతూ చేస్తాను. ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను చేసే పనులే కావచ్చు, ఏవైనా సరే మీకు అన్నీ చక్కగా నా వీడియోస్ రూపంలో మీకు అందిస్తూ ఉంటానండి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజైతే మా ఇంట్లో నేను చేసిన తాటిగారెలు మీ అందరికీ నచ్చినవి అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఎలా చేసుకుంటారని కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒక్కొక్కరు బాగా మెత్తగా ఉంటేనే ఇష్టపడతారు, కొంతమంది క్రిస్పీగా ఉంటే ఇష్టం. మా ఇంట్లో అయితే ఇలాగ ఇష్టంగా తింటారండి. మన ఛానల్ ఇస్తే please subscribe. Thank you for watching.